నమస్కారం. ఇవాల్టి వీడియోలో మనము ఇన్వెస్టిగేషన్ గురించి తెలుసుకుందాము. అసలు ఇన్వెస్టిగేషన్ అంటే ఏమిటి, ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీసులు చేసేటువంటి యాక్టివిటీస్ ఏమేమి ఉంటాయి, అండ్ ఇన్వెస్టిగేషన్లో పోలీసులు ఏమేమి డాక్యుమెంటేషన్ క్రియేట్ చేయడం జరుగుతుంది, అలాగే చార్జ్‌షీట్ ఎలా ఉంటుంది అనేది ఈ టాపిక్ యొక్క ఉద్దేశం. అయితే ఇది చాలా ముఖ్యమైన టాపిక్ కావడం ఒకటి, అండ్ మనం ఇందులో థియరిటికల్గా ప్రాక్టికల్గా తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి ఈ టాపిక్ని రెండు వీడియోలుగా స్ప్లిట్ చేయడం జరుగుతుంది. ఇవాల్టి వీడియోలో మనము ఇన్వెస్టిగేషన్కి సంబంధించినటువంటి బేసిక్స్, అలాగే దర్యాప్తులో పోలీసులు ఏమేం చేస్తారనేది మనం థియరిటికల్గా తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో మనం ప్రాక్టికల్గా డాక్యుమెంటేషన్ ఏమేమి ఉంటుందో చూసి అర్థం చేసుకుందాం. చార్జ్‌షీట్ కూడా నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. అయితే దర్యాప్తుకి సంబంధించినటువంటి 4 బేసిక్ అంశాలు మనం ఇవాళ తెలుసుకోవాలి. మొదటిది ఏమిటంటే, ఒక FIR అనేది నమోదైన తర్వాత పోలీసులకు ఇన్వెస్టిగేషన్ చేయడానికి తలుపులు తెరుచుకుంటాయి. రెండవది, ఈ ఇన్వెస్టిగేషన్ అనేది చట్టంలో ఎక్స్క్లూజివ్గా పోలీసులకు విధించినటువంటి కర్తవ్యం అది. అంటే ఎవరు పడితే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఉండదు, ఏ డిపార్ట్మెంట్ పడితే వాళ్ళు ఛార్జ్ షీట్లు ఫైల్ చేయడానికి ఉండదు. అయితే పోలీస్ అండ్ అలైడ్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో, లైక్ సిబిఐ కావచ్చు, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఉంటుంది, ఎన్సిబి కావచ్చు, తర్వాత స్పెషల్ టాస్క్ ఫోర్స్ అవి ఉంటాయి. సో ఈ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే ఇన్వెస్టిగేషన్ చేసి ఒక రిపోర్ట్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం ఉంటుంది తప్ప మనము ప్రైవేట్ డిటెక్టివ్ ఏజెన్సీ ద్వారా లేదా ఇతర వ్యక్తుల ద్వారా మనము దర్యాప్తు అనేది చేసి ఛార్జ్‌షీట్ అనేది ఫైల్ చేయడానికి ఉండదు. ఇంక్లూడింగ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ వాటర్ డిపార్ట్మెంట్ ఒకవేళ తీసుకుంటే వాళ్ళు కూడా నీటి దొంగతనం కావచ్చు లేదా విద్యుత్ దొంగతనం కావచ్చు, దీనికి సంబంధించి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి వారి ద్వారా ఛార్జ్‌షీట్ ఫైల్ చేయించుకోవడం జరుగుతుంది తప్ప వారంతటి వాళ్ళు ఛార్జ్షీట్లు ఫైల్ చేయడానికి ఉండదు. ఇది రెండవ అంశం. మూడవ అంశం ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా దర్యాప్తు జరుగుతూ ఉండగా, ఒక కేసు రిజిస్టర్ అయ్యి ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉండగా ఏ న్యాయస్థానం కూడా ఏ జడ్జి కూడా అందులో జోక్యం చేసుకోరు. ఆ ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత అవసరమైతే కోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చి మీరు ఈ ఆస్పెక్ట్స్లో కూడా ఈ యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పి చెప్పొచ్చు. కానీ దర్యాప్తు జరుగుతూ ఉండంగా ఆ దర్యాప్తుని నిలిపివేయడం కానీ లేదా ఆ దర్యాప్తులో మీ ప్రతి ఒక్క అంశం పైన జోక్యం చేసుకోవడం, తలదూర్చుకోవడం అనేది జ్యుడిషియరీ ద్వారా చేయడం జరగదు. అండ్ నాలుగవ ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, ఒకసారి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి ఛార్జ్‌షీట్ అనేది ఫైల్ అయిందంటే చట్టం దృష్టిలో న్యాయస్థానాలు అక్కడ ఏదో ఒక కేసు ఉండుంటుంది, ఆ ఛార్జ్ షీట్ని వాళ్ళు పాజిటివ్గా తీసుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప ఇదంతా అనుమానాస్పదంగా ఉన్నది, పోలీసులు అన్ని తప్పుడు కేసులు అవి ఫైల్ చేస్తూ ఉంటారు, తప్పుడు ఛార్జ్ షీట్స్ అవి ఫైల్ చేస్తూ ఉంటారు, ఇది కూడా నేను అనుమానంగా చూస్తాను ఈ ఛార్జ్ షీట్ని అని చెప్పి ఆ దృష్టికోణంతో వాళ్ళు కాగ్నిజెన్స్ తీసుకోవడానికి ఉండదు. సో ఇవి ఇన్వెస్టిగేషన్ యొక్క బేసిక్ 4 ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. ఇప్పుడు మనం మెయిన్లీ ఇన్వెస్టిగేషన్కి వస్తే ఎలా ఉంటుందంటే, ఒక FIR అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఆ FIRలోనే ఆ కేసుని విచారించాల్సినటువంటి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఎవరు అనేది అక్కడ ఆల్రెడీ మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ అది ఆ కేసు యొక్క తీవ్రత బట్టి ఉంటుంది. ఇప్పుడు కొన్ని చాలా హీనియస్ ఆఫెన్సెస్ అవి ఉంటాయి, ఇప్పుడు మర్డర్ కావచ్చు, రేప్ కావచ్చు, ఇవన్నీ సీనియర్ సుపీరియర్ ఆఫీషియల్స్ స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అనేది చేయడం జరుగుతుంది. కొన్ని పెటీ ఆఫెన్సెస్ అవి ఉంటాయి, అట్లాంటివి సబార్డినేట్ ఆఫీసర్స్ లెవెల్లో ఇన్వెస్టిగేట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి ఒక కేసు అసైన్ అయిన తర్వాత ఫస్ట్ స్టెప్ వాళ్ళు ఏం చేస్తారు అంటే, ముందు ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఆ FIRతో పాటు అటాచ్ అయినటువంటి కంప్లైంట్ని వాళ్ళు స్టడీ చేసి ఈ కేసు యొక్క సీరియస్నెస్ ఏమిటి, ఈ కేసులో ఉన్నటువంటి విక్టిమ్కి ఉన్నటువంటి లైఫ్ రిస్క్ ఏమిటి, లేదా అవి సోషో ఎకనామిక్ అఫెన్సెస్ అవి అయితే సమాజానికి ఉన్నటువంటి రిస్క్ ఏమిటి, ఈ కేసుకు ఉన్నట్టు సంబంధించినటువంటి నిందితుడు, నేరస్తులు వీళ్ళు పారిపోయేటువంటి ప్రమాదం ఏమున్నది అనేది వాళ్ళు ఫస్ట్ ఒక Risk Assessment అనేది చేస్తారు విక్టిమ్ని దృష్టిలో పెట్టుకొని. సో ఫస్ట్ స్టెప్ అనేది ఇన్వెస్టిగేషన్లో విక్టిమ్ ప్రొటెక్షన్. మీరు మామూలుగా టీవీలో, సినిమాల్లో వాటిల్లో చూస్తూ ఉంటాము, కొన్ని అటెంప్ట్ టు మర్డర్ ఇట్లాంటి కేసెస్ అయినప్పుడు విక్టిమ్స్ హాస్పిటల్ దగ్గర అసైన్ అయినప్పుడు, హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత అక్కడ బయట పోలీస్ కానిస్టేబుల్ ఆఫీసర్స్ని పెట్టడం జరుగుతుంది సెక్యూరిటీగా. So first priority of an investigating officer విక్టిమ్ని protect చేయడం. మనకి 2022లో కూడా విట్నెస్ ప్రొటెక్షన్ స్కీమ్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా ఈ దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారికి, ప్రభుత్వానికి, ఆ విక్టిమ్కి, విట్నెస్లకు సేఫ్టీ ప్రొవైడ్ చేయడానికి తీసుకోవాల్సినటువంటి స్టెప్స్ సజెస్ట్ చేసేటువంటి పవర్ కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కు ఉంటుంది. అంత కీలకమైన పాత్ర ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ విధిస్తారనమాట. ఇందులో సరైన నేరస్తులకు శిక్ష పడడం, నిర్దోషులు ఈ నేరంలో ఇరుక్కోకుండా విక్టిమ్కి న్యాయం చేసేటువంటి పూర్తి బాధ్యత ఇప్పుడు ఎవరి పైన ఉన్నది? ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ పైన ఉన్నది. సో నా ఫస్ట్ స్టెప్ Protection of victim. ఇప్పుడు రెండో స్టెప్ ఏమిటి అంటే ఆ సీన్ ఆఫ్ అఫెన్స్, క్రైమ్ ఎక్కడ జరిగిందో ఆ స్థలానికి కుదిరినంత త్వరగా చేరుకొని ఆ క్రైమ్ సీన్ని ప్రొటెక్ట్ చేయడం, ఆ క్రైమ్ సీన్ని కార్డన్ చేయడం, బయట వ్యక్తులు వచ్చి అందులో ఉన్నటువంటి క్రూషియల్ ఎవిడెన్సెస్ని డిస్టర్బ్ చేయకుండా కాపాడడం ఈ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ యొక్క రెండవ కర్తవ్యం. ఇందులో ఇంకొకటి కావచ్చు, ఇప్పుడు like for example suicide case ఉన్నది, లేదా మర్డర్ సీన్ ఉన్నది, లేదా రేప్ అఫెన్స్ అవి జరిగినాయి. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ స్టెప్పే ఇప్పుడు సపోజ్ తీవ్రంగా గాయపడినటువంటి విక్టిమ్స్ కావచ్చు, రేప్ అఫెన్స్ విక్టిమ్స్ ఉంటే వారికి ఒక మెడికల్ రిక్విజిషన్ ఫామ్ పెట్టేసి వాళ్ళు వెంటనే హాస్పిటల్కి పంపించడం అనేది ఫస్ట్ స్టెప్. లేదు ఒకవేళ ఆల్రెడీ చనిపోయినారు వ్యక్తి, సూసైడ్ కేసు కానీ అది అక్కడ మర్డర్ అనేది జరిగింది, అలాంటప్పుడు పోలీసులు ఏం చేస్తారంటే తక్షణమే అక్కడ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ గారు ఎవరైతే ఉన్నారో ఆ నియరెస్ట్ మెజిస్ట్రేట్ గారిని పిలిచి ఆ బాడీకి ఒక శవ పంచనామా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో అలాగే నెక్స్ట్ వీడియోలో మనం పంచనామా అనే పదంని రెగ్యులర్గా వినడం జరుగుతుంది. అసలు ఏంటి పంచనామా అంటే ఏంటంటే ఇది ఉర్దూ నుంచి తీసుకున్నటువంటి ఒక పదం. మామూలుగా మనకి ఇస్లాంలో అంటే ముస్లిమ్స్ మ్యారేజెస్కి సంబంధించి నికానామా అని మీరు వినుంటారు. అలాగే అడ్వకేట్స్కి సంబంధించి వకాలత్ నామా. ఇప్పుడు మనం చెప్తున్నది పంచనామా అంటే ఏంటంటే ఈ నామా అంటే ఒక డాక్యుమెంట్ అనమాట. సో పంచనామా అంటే ఏంటంటే చట్టం చూడండి ఎప్పుడైనా కూడా పోలీసులను గుడ్డిగా నమ్మదు. సో వాళ్ళు చేసేటువంటి ఇటువంటి కొన్ని రికవరీలు, ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ని వాళ్ళు రెక్కీ చేయడాలు, ఇవన్నీ కూడా ఇంకో ఆ డిపార్ట్మెంట్కి సంబంధం లేని మూడో వ్యక్తి సమక్షంలో చేసినట్టుగా ఆ వ్యక్తి సంతకం పెట్టాల్సినటువంటి కాగితం అనమాట అది. అందుకనే దాన్ని వాళ్ళని ఏమంటారంటే పంచ సాక్షులు అంటారు. అందుకనే పంచనామా అనేది చేసి వారి సమక్షంలో మేము ఈ పని నిజంగానే చేశాము, అంతేగాని మా పోలీస్ స్టేషన్లో కూర్చొని మేము సృష్టించినది కాదు అని ఒక విధంగా చెప్పడానికి ఈ పంచనామా అనేది చట్టంలో పెట్టడం జరిగింది. సో కాబట్టి శవ పంచనామా అంటే ఏమిటంటే ఇంక్వెస్ట్ అంటాం మనము. అక్కడ ప్రిలిమినరీగా ఆ బాడీ విజిబుల్గా ఉన్నటువంటి ఇంజురీస్ ఏమేమి ఉన్నాయి, అక్కడ సీన్ ఎలా ఉన్నది, అఫెన్స్ ఏ విధంగా జరిగి ఉండొచ్చు, ఉరివేసి చంపిండొచ్చా, లేదా కత్తిపోటుతో చనిపోయినారా, లేదా తుపాకీ గుళ్ళతోటి చనిపోయినారా ఏంటనేది ప్రిలిమినరీగా మాత్రమే, because వీళ్ళేమి ఎక్స్పర్ట్స్ కాదు కాబట్టి, బట్ ప్రిలిమినరీగా ఎలా ఉందనేది ఇంక్వెస్ట్ రిపోర్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత వెంటనే ఆ బాడీని పోస్ట్ మార్టంకి పంపించడం జరుగుతుంది. పోలీసులు ఎప్పుడు కూడా దర్యాప్తులో భాగంగా ఎక్కువసేపు బాడీస్ని ఆ సీన్ ఆఫ్ అఫెన్స్లో అట్లా పెట్టి ఉంచారు. ఎందుకు అలాగా అంటే అది ఘర్షణ వాతావరణం అనేది రేపు కలిగేటువంటి ప్రమాదం ఉంటుంది. తర్వాత బాడీ కూడా ఎంత త్వరగా మనం పోస్ట్ మార్టంకి పంపిస్తే అంత అక్కడ ఉన్నటువంటి ఆటాప్సీ డాక్టర్స్ సరైన రిపోర్ట్ కూడా వాళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. సో మనం ఇప్పుడు సెకండ్ స్టేజ్లో ఉన్నాము, సీన్ ఆఫ్ అఫెన్స్కి వచ్చాము. వచ్చిన తర్వాత ఒకవేళ బాడీస్ అవి ఉంటే ఆ బాడీస్ని మనము ఇంక్వెస్ట్ చేసేసి పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. లేదు ఇంజ్యూర్డ్ పర్సన్స్ ఉంటే వాళ్ళని వెంటనే మనము మెడికల్ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి పంపించడం జరిగింది. తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఏమేమి ఉన్నాయో వాటిని సర్చ్ అండ్ సీజర్ చేస్తూ అక్కడ ఒక క్రైమ్ డీటెయిల్స్ ఫామ్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా సీజర్కి ఒక పంచనామా ఉంటుంది. ఆ సీజర్ పంచనామా అనేది పంచసాక్షుల సమక్షంలో చేయడం జరుగుతుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ కత్తి దొరికింది, లేదా ఒక వెపన్ దొరికింది, లేదా ఇది సైబర్ క్రైమ్కి సంబంధించింది కాబట్టి అక్కడ ల్యాప్టాప్లు, ఫోన్లు, హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు అన్నీ దొరికినాయి. వీటన్నింటినీ కూడా వారు ఇప్పుడు సీజ్ చేయాలి అంటే పోలీసులు వాళ్ళంతటి వాళ్ళు తీసుకెళ్ళిపోవడానికి ఉండదు. ఈ పంచసాక్షుల సమక్షంలో ప్రతి ఒక్క వస్తువుని చాలా జాగ్రత్తగా వాళ్ళ లిఫ్టింగ్, ప్యాకింగ్ అంటాం అన్నమాట. ప్యాక్ చేసి దాని మీద సీల్ చేసేసి ఆ సీల్ చేసిన వస్తువుని ఫోరెన్సిక్కి పంపించడం జరుగుతుంది. ఇది సెకండ్ స్టెప్. దీంట్లోనే సీన్ ఆఫ్ అఫెన్స్ యొక్క స్కెచ్ని కూడా గీయడం జరుగుతుంది. ఇక మూడో స్టెప్కి వచ్చామన్నమాట. సో ఫస్ట్ స్టెప్లో మనకి విక్టిమ్ is safe. Second స్టెప్లో మనము క్రైమ్ సీన్ని ప్రిజర్వ్ చేసాము. అక్కడ తీసుకోవాల్సినటువంటి ఎవిడెన్స్లు, వీడియోగ్రఫీ, క్లూస్ టీము, ఫోటోగ్రఫీలు, అవసరమైతే డాగ్ స్క్వాడ్, ఇదంతా సెకండ్ స్టెప్లో అయిపోయింది. థర్డ్ స్టెప్లో వచ్చేసి ఆ సాక్షులు ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల చూసిన వాళ్ళు కానీ, ఐ విట్నెస్లు కానీ, ఆ రోడ్డు మీద వెళ్తూ చూసినటువంటి వాళ్ళు, ఎస్ నేను ఇది చూశాను, ఆ వ్యక్తి ఇలా చేశాడు అని చెప్పి చెప్పగలిగేటువంటి సాక్షులు ఎవరైనా ఉండొచ్చు. వారి స్టేట్మెంట్స్ని తీసుకోవడం, వారు ఏం సమాచారం ఇస్తున్నారో వారు చెప్తున్న మాటల్లోనే అదే విధిగా రాసుకోవడం. ఏమేమి అడుగుతారు దాంట్లో అంటే ముందు ఆ సాక్షుల యొక్క వివరాలను తీసుకోవడం జరుగుతుంది. వారి పేరు, చిరునామా, వారి వృత్తి, వారు ఎక్కడ ఉంటారు, ఇవన్నీ కూడా తీసుకొని తర్వాత వాళ్ళు చెప్తున్నటువంటి వివరాలను వారి మాటల్లోనే రాయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సాక్షులు చెప్పిన సమాచారం మేరకు నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ ఏమిటి అంటే ఆ నిందితుడిని ముందు అరెస్ట్ చేయడం, ఫస్ట్ సెర్చ్ చేయడం, అరెస్ట్ చేయడం. సపోజ్ అక్కడ అక్యూజ్డ్ ఎవడైతే ఉన్నాడో అతను తెలిసిన వ్యక్తి అయితే అప్పుడు అది ఒకవేళ నాన్ బెయిలబుల్ ఆఫెన్స్ అయితే అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. బెయిలబుల్ ఆఫెన్స్ అయితే వారికి ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా 41A notice అని వింటూ ఉంటాము. ఈ 41A notice లేదా ఇప్పుడు బిఎన్ఎస్ఎస్లో సెక్షన్ 35(3) కింద నోటీస్ అనేది సర్వ్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఆ నోటీస్ బేసిక్గా ఏంటంటే, అయ్యా మీ పైన ఈ విధంగా ఒక FIR అనేది నమోదైంది, ఆ వ్యక్తి ఈ విధంగా ఒక కేసు అనేది క్రిమినల్ కేసు అనేది రిజిస్టర్ చేశారు, కాబట్టి ఇది దర్యాప్తులో ఉండంగా ఈ దర్యాప్తు ముగించి ఇది కోర్టుకు వెళ్ళి మీరు కోర్టులో హాజరయ్యే వరకు కూడా మీరు సహకరించాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక నోటీస్. ఆ నోటీస్ని కంప్లై చేసినంత వరకు పోలీసులు అరెస్ట్ చెయ్యరు.
లేదు అతను సపోజ్ ఒక నాన్ బెయిలబుల్ అఫెన్స్ చేశారు, అంటే సీరియస్ అఫెన్సెస్ అనమాట ఇవి. అలాంటప్పుడు ఏంటంటే పోలీసులు ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ attempt murder, murder, dowry death వీటిల్లో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు పోలీసులు. అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సపోజ్ ఆ నిందితుడు ఎవరో తెలియని వాడు, ఇప్పుడేంటి పరిస్థితి అంటే ఈ సాక్షులు చెప్పారు కదా, అతను చూడ్డానికి ఇలా ఉంటాడు, రఫ్లీ ఇంత హైట్ ఉంటుంది, అతను స్కిన్ కాంప్లెక్షన్ ఇలా ఉంటుంది అని చెప్పేసి, ఇప్పుడు వీళ్ళేం చేస్తారంటే దానికి అనుకూలంగా వారి ఎక్స్పర్ట్స్ తోటి ఆ అక్యూజ్డ్ యొక్క స్కెచ్ని గీంచి వారి నెట్వర్క్లో సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. అన్ని బస్ స్టాప్లకు, పోలీస్ స్టేషన్స్కు, అన్ని కంట్రోల్ రూమ్స్కి అందరికీ కూడా వీరిని ట్రేస్ అవుట్ చేయడం కోసం వారు hunt for the accused అనేది మొదలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు 4 స్టెప్స్ అయిపోయినాయి. ఐదో స్టెప్లో ఏం జరుగుతుంది అంటే అక్యూజ్డ్ను ఒక్కసారి అరెస్ట్ చేసిన తర్వాత వెంటనే వాళ్ళని తీసుకెళ్ళి మెజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మన భారత రాజ్యాంగంలోనే 24 గంటల లోపల అరెస్ట్ అయిన వ్యక్తిని మెజిస్ట్రేట్ గారి ముందర ప్రొడ్యూస్ చేయాలి అని ఉంటుంది. సో కాబట్టి ఈ అక్యూజ్డ్ని తీసుకెళ్ళి మెజిస్ట్రేట్ గారి ముందర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ప్రొడ్యూస్ చేసి వాళ్ళు పోలీస్ కస్టడీకి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో కూడా 2 రకాలు. ఇప్పుడు ఒకవేళ ఆ అక్యూజ్డ్ ఆల్రెడీ తెలిసిన వాడు అనుకోండి, పోలీసులు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఫస్ట్ కస్టడీ పిటిషన్ తీసుకొని పోలీసుల కస్టడీలో తీసుకొని ఆ అక్యూజ్డ్ ఏమైనా కన్ఫెషన్ చేస్తున్నాడా అంటే నేరాన్ని అంగీకరిస్తున్నాడా, ఒకవేళ అంగీకరిస్తే ఆ అక్యూజ్డ్ ద్వారా ఆ నేరానికి సంబంధించి ఏదైనా సాక్ష్యాలు కానీ ఆధారాలు దొరుకుతాయా? లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మర్డర్ జరిగింది, మర్డర్ జరిగితే ఆ మర్డర్ చేసిన వెపన్ని తీసుకెళ్ళి వాడు ఎక్కడో ఎవరికి తెలియని చోట పాతి పెట్టాడు అనుకుందాం. అలాంటప్పుడు ఈ అక్యూజ్డ్ చెప్పినటువంటి సమాచారం మేరకు వీళ్ళు అక్కడికి వెళ్ళి కరెక్ట్గా దాన్ని రికవర్ చేశారు అంటే సాక్షుల సమక్షంలో ఆ రికవరీకి కొద్దిగా వెయిటేజ్ ఉంటుంది. అంటే నిజంగానే అతను చేశాడేమో అన్న దృష్టికోణంలో చూస్తారు అంతే తప్ప ఖచ్చితంగా ఇది చేశాడని అయితే భావించారు కానీ బట్ దానికి ఒక వెయిటేజ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సపోజ్ ఆ అక్యూజ్డ్ తెలియని వ్యక్తి కానీ మనుషులు చూస్తే గుర్తుపట్టేటట్టున్నారు సాక్షులు, ఇలాంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అంటే జైల్లో వెంటనే టెస్ట్ ఐడెంటిఫికేషన్ పరేడ్ అనేది నిర్వహించడం జరుగుతుంది వీలైనంత త్వరగా. ఎందుకంటే మనుషుల యొక్క మెమరీ కూడా టైం బౌండ్. మీరు ఎక్కువ లేట్ చేశారు, వారాలు వారాలు మీరు అతనికి టెస్ట్ ఐడెంటిఫికేషన్ పరేడ్గే కండక్ట్ చేయడానికి పట్టిందంటే మనుషులు మర్చిపోతారు కూడా అతని ఫేస్. కానీ ఇప్పటికిప్పుడు మీరు కుదిరినంత త్వరగా అది కండక్ట్ చేయగలిగితే వాళ్ళు గుర్తుపట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ టెస్ట్ ఐడెంటిఫికేషన్ పరేడ్ కూడా ఏంటంటే ఒక మెజిస్ట్రేట్ గారి సమక్షంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికి కొన్ని స్ట్రిక్ట్ గైడ్ లైన్స్, ప్రోటోకాల్స్ ఉంటాయి. అందుకనే మీరు ఎప్పుడైనా టీవీలో వాటిల్లో చూసుంటారు, నేరస్తుల మొహాల్ని ఎప్పుడు చూపించారు.
ఎందుకంటే ఆ గైడ్ లైన్స్లో ఏంటంటే సాక్షులకి అక్కడ టెస్ట్ ఐడెంటిఫికేషన్ పరేడ్ వరకు వీడి మొహం కనిపించకూడదు. అప్పుడు పోలీసులు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదైతే డిస్క్రిప్షన్స్ అవి చెప్పారో అదే డిస్క్రిప్షన్స్ ఉన్న ఇతర వ్యక్తుల్ని కూడా తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి ఇప్పుడు వాళ్ళల్లో నువ్వు కరెక్ట్గా గుర్తుపట్టని చెప్పి చెప్తారనమాట. కన్సిస్టెంట్గా సాక్షులు ఒకవేళ ఐడెంటిఫై చేశారంటే అప్పుడు దానికి కొంచెం వెయిటేజ్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఖచ్చితంగా అతనే చేశాడని భావించారు కానీ వెయిటేజ్ ఉంటుంది అనమాట. సో ఈ టెస్ట్ ఐడెంటిఫికేషన్ పరేడ్ కోసమే వాళ్ళకి ముసుగులేసి వాళ్ళని అటు ఇటు ఎక్కడ తీసుకెళ్ళినా కూడా ముసుగులేసి తీసుకెళ్తారు. మెజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయాలన్నా కూడా ముసుగేసి తీసుకెళ్తారు. ఎందుకంటే పొరపాటున కూడా సాక్షులకి వీళ్ళు కంటపడకూడదు అనమాట. లేకపోతే ఆ ఐడెంటిఫికేషన్ పరేడ్ అనేది ఫెయిల్ అయిపోతుంది. రేపు దాన్ని మనం కోర్టులో వాడడానికి ఉండదు అనమాట. మీడియాలో వాటిలో ఫోటోలు వచ్చేసాయంటే వాడడానికి ఉండదు. ఎనీహౌ దీని మీద మనం తర్వాత మాట్లాడతాం. సో కాబట్టి ఇప్పుడు ఈ స్టెప్లో ఏమైంది, టెస్ట్ ఐడెంటిఫికేషన్ పరేడ్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా అయిపోయింది. మనం ఇప్పుడు 5వ స్టేజ్లో వచ్చాము, ప్యూర్లీ ఆఫీస్ వర్క్ అనమాట. ఇక్కడ ఇక మనకి సీను ఆఫ్ అఫెన్స్ కానీ ఇక్కడ అక్కడ వెళ్ళేటువంటి పని లేదు. నేను ఇప్పుడు నా ఆఫీస్లో కూర్చొని ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఇచ్చినటువంటి రిపోర్ట్, అటాప్సీ ఎక్స్పర్ట్ ఇచ్చినటువంటి రిపోర్ట్, ఈ కాల్ డేటా రికార్డుకి సంబంధించి నాకు వచ్చినటువంటి రిపోర్ట్స్, అలాగే ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ కావచ్చు, ఒక మనిషి సూసైడ్ లెటర్ రాస్తే దానికి సంబంధించి హ్యాండ్ రైటింగ్ ఎక్స్పర్ట్ ఇచ్చినటువంటి ఒపీనియన్ కావచ్చు, ఇవన్నింటినీ నేను సమకూర్చుకొని ఇప్పుడు నా ఆఫీస్లో ఈ సాక్షులు ఏం చెప్పారు, నాకు క్లూస్ ఏం దొరికాయి, వీటన్నింటినీ ఒక పజిల్ లాగా నేను డాట్స్ని కనెక్ట్ చేసుకుంటూ ఒక పిక్చర్కి వస్తాను. దాన్నే ఫైనల్ రిపోర్ట్ అంటారు. ఇది ఛార్జ్ షీట్ అంటాం మనం. అంటే యాక్చువల్గా నాకు వచ్చినటువంటి కంప్లైంట్ ఏమిటి, నేను సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి సేకరించి నాకు ఏమేం జరిగాయని చెప్పి నాకు తెలిసింది. తర్వాత ఈ అక్యూజ్ని పట్టుకోవడం, అతని కన్ఫెషన్ లీడింగ్ టు రికవరీ, ఆ టెస్ట్ ఐడెంటిఫికేషన్, దాని తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్, ఇవన్నీ కూడా సమకూర్చి నేను ఇప్పుడు అసలు ఈ నేరానికి ఎటువంటి చట్టాలు అంటే మనకి బిఎన్ఎస్లో కావచ్చు లేదా స్పెషల్ యాక్ట్స్లో కావచ్చు ఏ ఏ అఫెన్సెస్ అనేది అట్రాక్ట్ అవుతాయి అనేది రాసి ఎన్నో పేజీలు, ఒక్కొక్కసారి మీకు ఛార్జ్ షీట్లు అనేవి వందల పేజీలు ఉంటాయి. మేజర్ అఫెన్సెస్ అవి ఉంటాయి చూడండి. ఇప్పుడు మనకి రీసెంట్గా చూస్తే ఓఎంసీ ఓబులాపురం మైనింగ్ కార్పొరేషన్కి సంబంధించి వందల పేజీల ఛార్జ్ షీట్ ఉన్నది. ఎందుకంటే ఇవన్నీ అనాలిసిస్ రాయాలి అక్కడ. సో ఆ విధంగా ఆ రిపోర్ట్ అనేది ఆ డాట్స్ అన్నీ కనెక్ట్ చేసుకుంటూ ఈ సాక్షులు ఇలా చెప్పారు, ఇవన్నీ చేసి మనం ఫైనల్గా ఒక రిపోర్ట్ తయారు చేయడాన్నే చార్జ్‌షీట్ అంటారు. ఇప్పుడు ఈ చార్జ్‌షీట్ ఫైల్ అయ్యే వరకు మరి ఆ కత్తి, ఆ గొడ్డలు కావచ్చు, ఆ ఉరితాడు కావచ్చు, లేదా ఏదైనా ఏ అఫెన్స్ ఇవి అయి ఉండొచ్చు, ఇవన్నీ ఎక్కడ ఉంటాయి అంటే ఇవన్నీ పోలీస్ స్టేషన్లోని మాల్ఖానా అంటాము, ఆర్ స్టోర్ రూమ్ ఉంటుంది, ప్రాపర్టీ స్టోర్ రూమ్. ఆ స్టోర్ రూమ్లో భద్రపరచడం జరుగుతుంది. ఈ చార్జ్‌షీట్ అనేది ఒకసారి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిందంటే వీటన్నింటినీ తీసుకెళ్ళి కోర్టులో ఈ డాక్యుమెంట్స్, రిపోర్ట్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ 3 కాపీస్ తీయడం జరుగుతుంది. 4 కాపీస్ తీస్తానన్నమాట. ఒక కాపీ పోలీస్ స్టేషన్లో ఉంటుంది, రెండో కాపీ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది, లేదా ఇన్ఫార్మెంట్ ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది. మూడో కాపీ నిందితుడి కోసం కూడా పెట్టడం జరుగుతుంది. ఒక కాపీ కోర్టు కాపీ ఉంటుంది. ఈ కాపీస్ అన్నీ కూడా రెడీ చేసి ఫోరెన్సిక్ రిపోర్ట్, అన్ని రిపోర్ట్స్ కూడా అటాచ్ చేసి దాన్ని ఒక ఫైల్ రూపంలో తయారు చేసి ఆ ఫొటోసు, ఆ వీడియోసు, ఆ సీడీసు, ఆ సీడీస్కి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ సర్టిఫికేట్ కావచ్చు, అలాగే ఆ వస్తువులు, ఆ మర్డర్ చేసినటువంటి కత్తి కావచ్చు, ఇవన్నింటినీ కూడా తీసుకెళ్ళి కోర్టులో హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దీంతో పోలీసుల తరఫున ఇన్వెస్టిగేషన్ ముగిసినట్టు. అయితే ఆ ఛార్జ్షీట్లోనే నిందితుడు కస్టడీలో ఉన్నాడా, లేదా పోలీసులు స్టేషన్ బెయిల్ ఇచ్చి వదిలేశారా, లేదా కోర్టులో నుంచి అతను బెయిల్ తీసుకున్నాడా ఏంటి, ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. మనం ఛార్జ్షీట్ అట్లాగో చూస్తాం కాబట్టి అందులో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇవాల్టి వీడియో అండి, ఛార్జ్షీట్ ప్రిపేర్ చేయడానికి ఇంత పని అనేది ఉంటుంది. అందుకనే మీరు ఒకసారి ఇప్పుడు అర్థం చేసుకోండి, పోలీసులు ఎందుకు FIR రిజిస్టర్ చేయరు అంటే, ఒక్కసారి FIR అనేది రిజిస్టర్ అయ్యిందంటే పోలీసులు ఇంత పని చేయాలి, ఇంత పని వాళ్ళంతటి వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? సో ఆ ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి జనరల్గా మనకి వాళ్ళు వర్క్ అవాయిడ్ చేసే ఉద్దేశంతో కావచ్చు. దీనికి ఎన్నో కారణాలు కూడా ఉన్నాయిలేండి. నెక్స్ట్ వీడియోలో మనము ప్రాక్టికల్గా ఫామ్స్ అది చూస్తే బాగుంటుంది. అసలు ఛార్జ్షీట్లో చాలా డీటెయిల్స్ అవి వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే ముగించే ముందర, ఇది సాధారణంగా పోలీసులు CrPC లేదా భారతీయ న్యాయ సంహిత ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టంలో వీళ్ళు ఫాలో అయ్యేటువంటి ప్రొసీజర్. కొన్ని స్పెషల్ నేరాలకు అంటే స్పెషల్ చట్టాల కింద ఉన్నటువంటి నేరాలకు మళ్ళీ స్పెషల్ ప్రొసీజర్స్ ఉంటాయి. Like for example NDPS act, ఈ డ్రగ్స్కి, గాంజాయికి వీటికి సంబంధించినటువంటి వాటిల్లో కొన్ని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్స్ ఉంటాయి. రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించి మళ్ళీ వాళ్ళు కొన్ని డిఫరెంట్ సెట్ ఆఫ్ ఫామ్స్ అవి ఫిల్ చేయడం ఉంటుంది. అలాగే పోక్సో అట్లాంటి ఆఫెన్సెస్ ఉన్నాయనుకోండి పిల్లల పట్ల, కాబట్టి వారి యొక్క ఏజ్ డిటర్మినేషన్కి దానికి సర్టిఫికేట్స్ అవి తీసుకోవడం కానీ, మెడికల్ డాక్టర్ దగ్గరికి పంపించి ఆ బోన్ డెన్సిటీ ఆసిఫికేషన్ టెస్ట్ అట్లాంటివి చేయించడం అవి జరుగుతుంది. సో కాబట్టి అవి స్పెషల్ చట్టాల్లో ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫాలో అవుతూ ఈ 173 CrPC report లేదా ఇప్పుడు అది భారతీయ నాగరిక సురక్ష సంహితలో 193 CrPC report అంటాం. ఇవన్నీ కూడా కంపైల్ చేసి కేసుని కరెక్ట్గా ఫైల్ చేస్తే నేరస్తులు తప్పించుకునేటువంటి అవకాశం ఉండదు. సో అదండి ఇవాళ వీడియో. నమస్కారం.